శ్రీ సిటీ పారిశ్రామికవాడ మరో అంతర్జాతీయ కంపెనీ కార్యకలాపాలు మొదలుపెట్టింది. జపాన్కు చెందిన ఇసుజు సంస్థ వాహన తయారీ ప్లాంట్ను నిర్మించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ఈ ప్లాంట్ ప్రారంభమైంది. ఇక్కడి నుంచి అనేక దేశాలకు వాహనాలను ఎగుమతి చేస్తారు.
చిత్తూరు జిల్లాలో శ్రీ సిటీలో ప్రపంచస్థాయి సంస్థలు ఒక్కొక్కటిగా కార్యకలాపాలు సాగిస్తున్నాయి. మెండలేజ్ సంస్థ క్యాడ్బరీ ఉత్పత్తులను ప్రారంభించిన రెండు రోజులకే జపాన్కు చెందిన వాహన తయారీ కంపెనీ ఇసూజు కార్యకలాపాలు మొదలుపెట్టింది. వాహనాల ఉత్పత్తి ప్లాంటును ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారు. ఇసూజీ వాహనాన్ని కొద్ది దూరం నడిపారు. శ్రీ సిటీలో నూట ఏడెకరాల విస్తీర్ణంలో ఈ కంపెనీ ఏర్పాటు చేశారు. దేశంలోనే తొలిసారిగా నెలకొల్పిన ఈ సంస్థలో లగేజీ వాహనాల నుంచి భారీ వాహనాలు తయారవుతాయి. ప్రస్తుతం చిన్న వాహనాలను మాత్రమే తయారు చేస్తున్నారు. భవిష్యత్తులో భారీ వాహనాలు తయారు చేయాలని ఇసూజు భావిస్తోంది. ప్రస్తుతం యాభై వేల యూనిట్ల సామర్థ్యం ఉన్న ప్లాంటును భవిష్యత్తులో లక్షా ఇరవై వేల యూనిట్ల ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుకునే అవకాశం ఉంది. ఇక్కడ తయారైన వాహనాలను ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి ముందస్తు ప్రణాళిక సిద్ధం చేశారు. నూట ఇరవై కంపెనీల భాగస్వామ్యంతో విడిభాగాలు తీసుకుంటున్నారు. టైర్లు, బ్యాటరీలు, ఇతర విడిభాగాల సరఫరాకు దేశంలోని వివిధ కంపెనీలతో ఒప్పందం చేసుకున్నారు. ఇసూజు కంపెనీ ప్రపంచంలోని వంద దేశాలకు పైగా తమ ఉత్పత్తులను విక్రయిస్తోందని కంపెనీ ప్రెసిడెంట్ మసనోరి లయామా అన్నారు. శ్రీ సిటీ వేగంగా పారిశ్రామిక అభివృద్ధిని సాధిస్తోందని చంద్రబాబు అన్నారు.
Two days back, I came here. I inaugurated Cadbury's plant. Again, today I am here. Couple of days, we are going to lay foundation stone for Hero Motors. This is how this area is developing in a big way for industrial development. The present unit, they are spending nearly three thousand crores. Indian youth are very, very intelligent. We are very happy. Standards, if you compare, they are not inferior to anybody. They are the best. That is the comments he has given. I am very happy and also I am very proud of them. India is having one advantage, demographic advantage. All our youngsters, if you train them, they will do extraordinary performance. As on today in Isuzu or more than twenty-six countries, they have started operations in Sri City. Every operation, our Indian workers are doing extremely well.
Isuzu company ద్వారా శ్రీ సిటీలో వెయ్యి మందికి ఉద్యోగావకాశాలు లభించనున్నాయి.